కాలంలో హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 11, 12 వచనాలు మరొకసారి చదువుకుందాం. హెబ్రీ 6:11, 12 వచనాలు. మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొని వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తం మీరు ఇదివరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలనని ఆపేక్షించుచున్నాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కాబట్టి మనం ఇదివరకు చూపించినటువంటి ఆసక్తి, ఇదివరకు చూపించినటువంటి ప్రభు కార్యముల మీద ఉన్నటువంటి తపన మనము తుదమట్టుకు కొనసాగించాలి. ఈ లోకమును విడిచిపెట్టేంత వరకు అదే ఆసక్తి, అదే తపన ప్రభు మీద ఉండాలి. ఒక దినం మనం ఆసక్తి తగ్గిపోవడం, ఇంకొక రోజు ఆసక్తి పెరిగిపోవడం అనే విధంగా కాదు, కానీ మనము తుదమట్టుకు కొనసాగించాలంట. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. అట్లా మనం ఉన్నప్పుడే మందులు కాక మనము ప్రభు చిత్తాన్ని నెరవేర్చే వారంగా జీవించగలం. మరి అట్టి ఆసక్తి మనం దేని విషయంలో కలిగి ఉండాలి అనేది మనము 2 రోజులుగా ధ్యానిస్తూ ముందుకు వెళ్తున్నాం. మొదటగా మనం ప్రార్థన మీద ఆసక్తి ఉండాలని, రెండవదిగా దేవుని వాక్యం మీద ఆసక్తి ఉండాలని, మూడవదిగా ఆత్మ వరములతో నింపబడాలనే ఆసక్తి మనలో ఉండాలని మనం ధ్యానించాం. మరి ఈరోజు నాలుగవదిగా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ అధ్యాయం, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 58వ వచనాన్ని మనం చదువుదాం. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. హల్లెలూయా. మరి నాలుగో ఆసక్తి మనం దేని మీద ఉండాలంటే ప్రభు కార్యాభివృద్ధి అందు, ప్రభు కార్యాలందు, ప్రభు విషయంలో నేను ప్రభువుని మహిమపరిచే విధంగా ప్రభు కార్యాలు నేను ఏం చేయగలుగుతున్నాను అనేటువంటి ఆసక్తి మన జీవితంలో ఎప్పుడు ఉండాలి. మనం ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి మరి ఈ 24 గంటల సమయంలో నేను ప్రభువుని సంతోషపెట్టే విధంగా ప్రభువు కార్యములలో నేను ఎలా నివసిస్తున్నాను, ఎలా జీవిస్తున్నాను, నా క్రియలు ప్రభువుని మహిమపరిచే క్రియలుగా ఉంటున్నాయా అనేటువంటి ఆసక్తి మనలో ఎప్పుడూ ఉండాలి.
అట్టి ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ మనము ఆసక్తులై ఉండాలంట. అప్పుడే మనము దేవుని చిత్తానుసారంగా ఈ లోకంలో మనము జీవించగలం. దేవుని వాక్యం చెప్తుంది, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చదువుదాం. అందరూ తమ సొంత కార్యములని చూచుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి సంఘంలో ఇప్పుడు పరిస్థితులు ఎలా వచ్చినాయంటే వాళ్ళ సొంత కార్యములపైనే వారికి ఆసక్తి, సొంత విషయముల మీదనే ఆసక్తి, వాళ్ళ పరిస్థితుల మీదనే ఆసక్తి. కానీ దేవుని కార్యాలు, యేసుక్రీస్తు యొక్క కార్యములు, ప్రభువుని మహిమపరిచే కార్యముల మీద ఆసక్తి అనేది దినదినము దేవుని బిడ్డల్లో తగ్గిపోతుంది. ఎప్పుడైతే ప్రభు కార్యములు లేదా ప్రభు చిత్తానుసారమైనటువంటి క్రమములపై మనకు ఆసక్తి ఎప్పుడైతే దినదినం మనలో తగ్గిపోతుంటుందో మనము విశ్వాసములో బలహీనమైపోతాం. ప్రభువు యందు ఉండాల్సిన నిరీక్షణ కరువైపోద్ది. మన ప్రార్థనా జీవితము బలహీనమైపోతుంది. మనము చిన్న చిన్నగా అన్యుల వలె లేదా అవిశ్వాసుల వలె మన జీవితాలు మారిపోతాయి. మనము ప్రతి నిమిషము కూడా ప్రభువుతో అంటుకట్టబడిన జీవితాలు మనం కలిగి ఉండాలి. ప్రభువు గురించే మన యొక్క తలంపులు మనలో ఉండాలి. మరి దేవుని వాక్యంలో కొలస్సీయులకు రాసిన పత్రికలో 3వ అధ్యాయం మొదటి 3 వచనాల్లో దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెదకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. కాబట్టి మన మనస్సు ఎప్పుడు కూడా పైనున్న వాటి మీదనే పెట్టుకొని ఉండాలి. మనం ఈ లోకంలో జీవిస్తున్నటువంటి దేవుని బిడ్డలై ఉన్నాం. కాబట్టి ఈ లోకంలో జీవిస్తున్నామంటూ భూ సంబంధమైన వాటి మీదనే ఆసక్తి, భూ సంబంధమైన క్రియల గురించిన ఆలోచన, వాటి గురించినటువంటి దిగులు, వాటి విషయంలోనే మనకు వేదన మనలో కలుగుతూ ఉందంటే ఆ విషయాల గురించే మనము తపిస్తూ ఆలోచిస్తూ జీవిస్తున్నామంటే మన యొక్క రక్షణ కారణమైన ప్రభు అయిన యేసుతో ఉన్నటువంటి సంబంధము చిన్న చిన్నగా తగ్గిపోతుంది. మొదటి ప్రేమను మనం విడిచిపెడతాం.
దేవుని మీద చూపించాల్సినటువంటి ప్రేమ నుంచి మనము తొలగిపోతాం. అప్పుడు మనకు లోక సంబంధమైన వాటి మీదే ప్రేమ పెరిగిపోద్ది. ఎప్పుడైతే నువ్వు ప్రభువుని వెతుకుతావో, మొదటగా ఆయన రాజ్యాన్ని నీతిని వెతికే మనస్సు నీకు ఎప్పుడైతే ఉంటుందో, నీకు కావలసిన ప్రతి ఆశీర్వాదాన్ని ప్రభువు నీకు ఇవ్వగలడు. ప్రభువుని విడిచిపెట్టి లోకంలో తిరిగినంత కాలం, లోక సంబంధమైన విషయాలపైనే మనసు పెట్టుకొని జీవించినంత కాలము ఈ లోకము నిన్ను ఎప్పుడు కూడా దుఃఖపరుస్తుంది. కొంతకాలం ఏదైనా సంతోషం ఉండొచ్చేమో, కొంత సమయం నువ్వు సంతృప్తి చెందుతూ ఉండొచ్చేమో, కానీ దాని యొక్క అంతము నీకు ఎప్పుడు కూడా అది వేదనకరంగానే ఉంటుంది. ప్రభు కార్యముల మీద మనము ఆసక్తి పరులై ఉండాలంట. ప్రభువుని సంతోషపెట్టే విధంగా నేను ఎలా జీవించాలి అనేటువంటి తపన మనలో ఉండాలి. అందుకే కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 9 నుంచి 12 వచనాల వరకు మనం చదివితే ఇక్కడ పౌలు భక్తుడు చెప్తున్నాడు, అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేమును మీ నిమిత్తం ప్రార్థన చేయుటకు మానక మీరు సంపూర్ణ జ్ఞానము, ఆత్మ సంబంధమైన వివేకము కలవారును, ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యంలో సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి చెందుచు అన్ని విషయంలో ప్రభువుని సంతోష పెట్టినట్లు ఆయనకు తగునట్లుగా నడుచుకొనవలెనని ఆనందంతో కూడిన పూర్ణమైన ఓర్పు దీర్ఘశాంతము కనపరచవలెనని ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలెనని తేజవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యంలో పాలివారగునట్లు అగుటకు మనం పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెనని దేవుని బతిమాలుకుంటున్నారు. కాబట్టి చూడండి, దేవుణ్ణి సంతోష పెట్టునట్లు దానికి తగినట్లు మనం జీవించాలంట. అన్ని విషయాల్లో నేను ప్రభుని సంతోష పెడుతున్నానా? కొన్ని విషయాల్లో ప్రభుని సంతోష పెడతాను, కొన్ని విషయాల్లో నేను నన్ను సంతృప్తి పరుచుకుంటాను, కొన్ని విషయాల్లో లోకాన్ని సంతోష పెట్టే విధంగా మరి లోక స్నేహాల్లో నేను ఉంటాను, ఇంకొన్ని విషయాల్లో మరి నా యొక్క ఆశలు నెరవేర్చుకునే విధంగా నేను ప్రవర్తిస్తూ ఉంటాను అని పలు విధాలుగా జీవించడానికి ప్రభువు మనకు మరి ఒక 10 జీవితాలు ఏమి ఇవ్వలేదు. మనకి ఇచ్చింది ఒకే ఒక జీవితం. ఆ ఒక్క జీవితము ప్రభు అయిన యేసు నీ కొరకు తన ప్రాణమును పెట్టి నిన్ను తన సొత్తుగా చేసుకుని ఉండగా ఆయనను సంతోషపెట్టే విధంగా నేను ఎలా జీవించాలి అనే తపన మనలో ఉండాలి. నేను ప్రభువుని సంతోషపెట్టే విధంగా అన్ని విషయాల్లో నేను ఆయనకి తగినట్లుగా నడుచుకుంటున్నానా?
నేను ప్రతి పని చేయనప్పుడు ఈ పని ప్రభువుని సంతోషపరుస్తుందా అని మనం ఆలోచించాలి. ప్రభువుతో ఎప్పుడైతే లోతైన సహవాసం నీకు ఉంటుందో, ప్రభువుని నువ్వు అత్యధికంగా ఎప్పుడైతే ప్రేమించగలవో, నువ్వు ప్రభువుని సంతోషపెట్టాలని నువ్వు ఆశపడతావు. నువ్వు దేనిని అధికంగా ప్రేమిస్తావో దానిని సంతోషపెట్టే విధంగా నువ్వు జీవిస్తావు. దాన్ని సంతోషపెట్టాలి. అందుకే దేవుని వాక్యంలో మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో మొదటి కొరింథీ 7వ అధ్యాయము 32వ వచనంలో దేవుని వాక్యం చెప్తుంది, మీరు చింతలేని వారై ఉండవలెనని కోరుచున్నాను. పెండ్లి కాని వాడు ప్రభువుని ఎలాగూ సంతోష పెట్టగలనని ప్రభువు విషయమైన కార్యములు గూర్చి చింతించుచున్నాడు. పెండ్లైన వాడు భార్యను ఎలాగ సంతోష పెట్టాలని లోక విషయమైన వాటిని గూర్చి చింతించుచున్నాడు అంటాడు. కాబట్టి పెళ్లి కాని వాడు ఎలా ఉంటాడంటే, ప్రభువుని ఎట్లా నేను సంతోష పెట్టాలి, ప్రభువుని నేను ఎలా ఆనందింప చేయాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగా. అట్టని చెప్పి మనం అందరూ పెళ్లి చేసుకోకూడదని నేను చెప్పడం లేదు, కానీ ప్రభువు మనకిచ్చినటువంటి కుటుంబమును మనం ప్రేమిస్తూ దానికంటే అధికముగా నేను ప్రభువుని ఎలా సంతోషపెట్టాలి, ప్రభువుని సంతోషపెట్టే క్రియలు నాలో కనిపిస్తున్నాయా అని అన్ని విషయాల్లో మనం పరీక్షించుకోవాలి. అట్టి ఆసక్తి ప్రభువు కార్యములందు మనకు ఆసక్తి మనము ఎప్పుడు కలిగి ఉన్నప్పుడే మనం ప్రభువుకి ఇష్టమైన వారంగా జీవించగలం. ప్రభువుని మహిమపరిచే జీవితాన్ని మనం జీవించగలం. మరి ప్రభువు యొక్క ఇంటిని గూర్చినటువంటి ఆసక్తి నన్ను భక్షిస్తుంది అని కీర్తనల గ్రంథం 69వ కీర్తన 9వ వచనంలో కీర్తనకారుడు చెప్తాడు. దేవుని మందిరం గురించినటువంటి ఆసక్తి నన్ను భక్షిస్తుందయ్యా, నన్ను తినివేస్తుంది. అలాగే 84వ కీర్తన మొదటి 2 వచనాలు మనం చదివితే ఆయన చెప్తాడు, సైన్యములకు అధిపతియగు యెహోవా నీ నివాసములు ఎంత రమ్యములు, యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవం గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేస్తుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దీన్ని ఇంకొక విధంగా చెప్పాలంటే రక్షణానందము దావీదు హృదయంలో నుంచి పొంగి పొర్లుతూ ఉంది అక్కడ. హల్లెలూయా. మరి అట్టి ఆనందం, దేవుని మందిరం గురించిన ఆసక్తి, దేవుని మందిర సంబంధమైన క్రియల విషయంలో ఆసక్తి, పరిశుద్ధుల విషయంలో ఆసక్తి, మనం పరిశుద్ధంగా జీవించాలనేటువంటి ఆసక్తి నీలో కలుగుతుందా? నీలో అట్టి ఆసక్తి ఉందా?
మన సొంత కార్యాలని చూసుకుంటూ ప్రభువు విషయంలో మనం ఆసక్తి లేని వారిగా మనం మారిపోతున్నామా? మనలో ఆ ఆసక్తి తగ్గిపోతుంది అని అంటే సాతాను నిన్ను వెనక్కి లాగుతూ ఉన్నాడు. దేవుని మీద ఉంచాల్సినటువంటి ఆసక్తి మనలో దినదినానికి తగ్గిపోతుందంటే ఎక్కడో అపవాదికి మనం స్థానం ఇస్తూ ఉన్నాం. దేవుని విషయంలో మించిన ఆసక్తి, దేవుని విషయాలకి మించిన ఆసక్తి మనకు ఇంకొక దాని మీద కలుగుతుందంటే అది మనకు ఒక విగ్రహంగా మారిపోతుంది. అది ఎవరైనా కూడా, ఏ పరిస్థితి అయినా కూడా, దేని గురించి మనం ఎక్కువగా ధ్యానిస్తుంటామో, ఎక్కువగా ఆలోచిస్తుంటామో, ప్రభువు కంటే ఎక్కువగా అది దాని మీద ఉన్నటువంటి ఆసక్తి మనల్ని ఒక విగ్రహంగా ఆ పరిస్థితులు మారుస్తాయి. మనుషులు పలు విషయాల మీద ఎక్కువ ఆసక్తి చూపిస్తుంటారు. మరి కొంతమందికి మరి సినిమాల మీద, టీవీ సీరియళ్ళ మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అవి వస్తున్నాయంటే వాటిని చూడకుండా బతకలేరు. వాటిని ఆ వస్తున్నాయంటే చూడలేదన్నట్టు ఒక టెన్షన్. మరి అదేవిధంగా కొంతమందికి లోకపరమైనటువంటి విషయాల మీద అతి ఆసక్తి, వస్త్రాల మీద ఆసక్తి, నగల మీద ఆసక్తి, వారి పిల్లల మీద ఆసక్తి, వారి కుటుంబం మీద అతి అతి ఆసక్తి, డబ్బు సంపాదించాలనే ఆసక్తి, పలు విధాలైనటువంటి ఆసక్తులు సాతానుడు ఏం చేస్తాడు, మనకు కలగజేస్తుంటాడు. ఉండాలి ఆసక్తి మనకు ఉండాలి, కానీ అన్నిటికంటే ఎక్కువగా ప్రభువు మీద మనకు ఆసక్తి, ప్రభువు కార్యముల మీద ఆసక్తి. మనం ఎప్పుడు ప్రభువు కార్యాల మీద మనకు ఆసక్తి అనేది ఉంటుందో మిగతా కార్యాలన్నీ కూడా దేవుడే జయకరంగా చేసి ముగిస్తాడు. ఎప్పుడైతే ప్రభువుని విడిచిపెట్టి మిగతా వాటి మీద ఆసక్తులు మనకు పెరిగిపోతాయో వాటిలో మనం నష్టం అనేది చూస్తాం, వాటిలో మనము నిరుత్సాహపడతాం, వాటి ద్వారా మనము తృప్తి పొందలేం. కాబట్టి దావీదు భక్తుడు ఏమంటున్నాడు? నేను దేవుని మందిరావరణం చూడవలనటువంటి ఆసక్తితో నేను సొమ్మసిల్లిపోతున్నా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని మందిరం మీద ఎంత ఆసక్తి మనకుంది? ప్రభు మందిరం గూర్చినటువంటి కార్యముల మీద మనకి ఏమాత్రం ఆసక్తి ఉంది? చాలా మంది యొక్క ఆసక్తి ఆ ప్రభు మందిరానికి వచ్చేటప్పుడు తెలుస్తుంది. వాళ్ళు ఎంత ఆసక్తితో దేవుని మందిరానికి వస్తున్నారనేది, వాళ్ళు ఎంత ఆలస్యంగా వస్తారో దాన్ని బట్టి వాళ్ళు తెలియపరుస్తుంది.
కాబట్టి మన ఆసక్తి ఎప్పుడైతే ప్రభువు మీద ఉంటుందో మార్గాలను ప్రభువే నీకు సరళం చేస్తాడు, ప్రభువే నిన్ను నడిపిస్తాడు. మనకు ఆసక్తి లేనప్పుడు మనం ఏ పని చేయాలన్నా మనం ముందుకు రాం. ప్రభు యొద్దకు పరిగెత్తే పాదాలు మనకు ఉండాలి. ప్రతి విషయంలో నేను ప్రభువును సంతోషపెట్టే విధంగా నేను ఎలా జీవించాలనేటువంటి తపన మనలో ఉండాలి. దావీదు అంటాడు, చిరకాలం నేను యెహోవా మందిరంలో నివాసం చేయాలనే ఆశ నాలో ఉందయ్యా. హల్లెలూయా. అట్టి జీవంగల దేవుని మందిరంగా నువ్వు ఉంటున్నావా? చిరకాలము దేవుని సన్నిధిలో కనపడాలనే ఆసక్తి మనలో కలుగుతూ ఉందా? అలాగే ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఇంకొక మాట మనం చదువుదాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చదువుదాం. మీలో ప్రతివాడు తన సొంత కార్యములనే కాక ఇతరుల కార్యాలు కూడా చూడాలంట. దేవుని నామాన్ని మహిమ కలుగునుగా. కాబట్టి ఎంతసేపటికి నేను, నా కుటుంబము, నా జీవితం అనే సెల్ఫిష్నెస్ అనేది మనలో ఉండకూడదు. స్వార్థపూరితమైన జీవితం అది. మన సొంతమే, నేనే, నాకు అనేటువంటి జీవితం ఎప్పుడు కూడా ప్రభువుని సంతోషపరిచే జీవితం కాదు. మనము ఎంతగా ఇతరులకు ఆశీర్వాదంగా ఉన్నాం, ఇతరులకు దీవెనకరంగా నేను ఎలా ఉన్నాను, నన్ను రక్షించుకున్న ప్రభువు నన్ను ఇతరులకు ఏ విధంగా ఆశీర్వాదంగా ఉంచుతున్నాడు అంటూ ఎప్పుడూ ఇతరుల కార్యాలను మనం చూడాలంట. ముఖ్యంగా సంఘములో ఉన్నటువంటి పరిశుద్ధులు, నీకు తెలిసినటువంటి దేవుని బిడ్డలు, హల్లెలూయా, వారిని నువ్వు పరామర్శించే అనుభవంలో, వారికి నువ్వు ఆశీర్వాదంగా ఉండే అనుభవంలో, అలాగే నీ సొంత వారికి ఒక ఆశీర్వాదంగా, నీ బంధువులకు ఒక ఆశీర్వాదంగా, నీ ఇరుగు పొరుగు వారికి ఒక ఆశీర్వాదంగా నువ్వు ఏ విధంగా ఉండగలుగుతున్నావు అనేది మనం ప్రశ్నించుకోవాలి. అది క్రీస్తు యొక్క మనస్సు అని దేవుని వాక్యం చెప్తుంది. 5వ వచనం చెప్తుంది, క్రీస్తు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి. ఇది ఇతరులకు ఆశీర్వాదంగా ఉండాలి అనేది క్రీస్తు యొక్క మనస్సు అంట. మానవుని యొక్క మనస్సు ఎటువంటి అంటే స్వార్థపూరితమైనది. నేను అనే జీవితంలోనే తను బ్రతుకుతూ ఉంటాడు. నేను, నా కుటుంబం బాగుంటే చాలనుకుంటూ ఉంటాడు. కానీ క్రీస్తు యొక్క మనసు ఎటువంటిదంట? సకల మానవ జాతిని ఆయన ప్రేమించాడు. లోకాన్ని ప్రేమించి తన్ను తాను బలిగా అర్పించుకున్నాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి క్రీస్తు మనస్సు మనలో ఉన్నప్పుడు క్రీస్తు పోలిన జీవితం మనం జీవిస్తాము. క్రీస్తు కార్యాలు మనం చేస్తాం. యేసు ప్రభు చేసిన విధంగా, యేసు ప్రభు జీవించిన విధంగా మనం జీవించడానికి ప్రయత్నం చేస్తాం కొంచెమన్నా.
అట్టి మనసు మనలో లేనప్పుడు మన జీవితము ఎంత చాలా చిన్నదిగాను, నేను నా కుటుంబం అనేటువంటి స్వార్థంలోను వెళ్ళిపోద్ది. కాబట్టి వాక్యం చెప్తుంది, మీరు ప్రతివాడు సొంత కార్యాలు కాక ఇతరుల కార్యాలు చూడండి, ఇతరుల పరిస్థితులు మీరు గమనించండి. మరి ఇతరులకు ఆశీర్వాదకరంగా నేను ఎలా ఉండగలను? మొట్టమొదటిగా ప్రభువుకి మహిమకరంగా నేను ఎలా ఉండగలను? రెండవది, నువ్వు ఇతరులకు ఆశీర్వాదంగా ఎలా ఉండగలను అనేది మనం పరీక్షించుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 17వ వచనం మనం చదివితే దేవుని వాక్యం చెప్తుంది ఇక్కడ, కీడుకు ప్రతి కీడు చేయవద్దు, మనుషులందరికీ అందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఎల్లప్పుడూ ఆలోచన కలిగి ఉండండి. హల్లెలూయా. ఇతరులకి ఆశీర్వాదకరంగా నేను ఎలా ఉండగలను అనేటువంటి ఆలోచన ఎప్పుడూ మనలో ఉండాలి. అదేవిధంగా 13వ వచనం మనం చదివితే, పరిశుద్ధుల అవసరతలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యం ఇచ్చుచూ ఉండుడి అంటున్నాడు. కాబట్టి ఇతరుల యొక్క అవసరతలు మనం గమనించాలి. ఇతరులకు యోగ్యమైనటువంటి క్రియలు నేను చేస్తున్నానా, ఇతరులని మరి ఇతరులకు ఆశీర్వాదకరంగా నేను ఉంటున్నాను, నేను చేసే క్రియలు ఇతరులను సంతోషపరుస్తున్నాయా అని మనం పరిశీలించుకోవాలి. మరి స్వార్థపూరితంగా నేను బ్రతికే బ్రతికే నాది, నా ఇష్ట ప్రకారం నేను జీవిస్తా, ఇతరులు అది ఇతరులకు బాధాకరంగా ఉన్నా, ఇతరులకు ఇబ్బందికరంగా ఉన్నా నేను నా జీవితాన్ని మార్చుకోను అని మనం జీవిస్తున్నప్పుడు ఎప్పుడు కూడా ప్రభు కార్యాభివృద్ధి అందు మనం ఆసక్తి పరులుగా ఉండలేం. ప్రభువుని సంతోషపెట్టే విధంగా జీవించే జీవితమే క్రైస్తవ జీవితం. క్రైస్తవుణ్ణి దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడంటే క్రీస్తు పోలి జీవించడానికి, ఇష్టానుసారంగా జీవించడానికి కాదు. క్రైస్తవుడు క్రీస్తు పోలి జీవించాలి. అందుకే పౌలు అంటాడు, నేను క్రీస్తు పోలి జీవిస్తున్నాను, మీరు నన్ను పోలి జీవించండి అని చెప్పి. క్రీస్తు పోలిన జీవితం మనలో ఈరోజు కనిపిస్తుందా? మరి ప్రభు సన్నిధి గురించినటువంటి ఆసక్తి మనలో ఉందా? ప్రభు కార్యాలు, ఇతరులకు మనం సువార్త చెప్పే భారం మనలో ఉందా? పరిశుద్ధంగా జీవించాలనేటువంటి తపన మనలో కలుగుతుందా? నిన్ను పరిశుద్ధునిగా చేసినటువంటి ప్రభువుకి మహిమకరంగా ఒక పరిశుద్ధ జీవితం నేను జీవించాలి. నేను పరిశుద్ధంగా ఉండడానికి ఏ విధంగా నేను ఉండగలను అని ఆలోచించి అపవిత్ర క్రియలని దూరపరిచి నిన్ను పరిశుద్ధపరచుకుంటున్నావా? అన్నీ కూడా దేవుని సంతోషపెట్టే విషయంలో ఇవన్నీ మనకు కలిసి వస్తాయి. ఎప్పుడైతే దేవుని సంతోష పెట్టాలని నువ్వు ఆశిస్తావో నువ్వు నీ కొరకు జీవించడం ఆపివేస్తావు.
నీ కొరకు జీవించిన జీవితం అక్కడ నిలిచిపోయి ప్రభువుని సంతోషపెట్టాలనే జీవితం నువ్వు జీవిస్తావు. నీ కొరకు నువ్వు జీవించినంత కాలం ఎప్పుడు కూడా మనం ప్రభువుని సంతోషపరచలేము. మనం ప్రభువుని సంతోషపెట్టు జీవించినప్పుడు నీకు ఆశీర్వాదకరమైన సమస్తాన్ని ప్రభువు నీకు అనుగ్రహిస్తాడు. అట్టి క్రైస్తవ జీవితంలో మనము బ్రతకాలని, జీవించాలని అట్టి ఆసక్తి మనం తుదమట్టుకు కలిగి ఉండాలి. ఆరంభంలో యేసుని నమ్ముకున్న దినాల్లో ఆసక్తి నాలో ఉండింది, చిన్న చిన్నగా ఆసక్తి నాలో తగ్గిపోయి ఇంకొక దాని మీద ఆసక్తి పెరిగింది అనే విధంగా మన ఆసక్తులు మారకూడదు. మన దృష్టి ఎప్పుడు కూడా ముందున్న వాటి మీదనే, ప్రభువు మీదనే మనం మన విశ్వాసాన్ని కర్త, దాన్ని కొనసాగించువాడైన క్రీస్తు వైపే మన దృష్టి ఉండాలంట. మన దృష్టి ఆయన వైపు ఉంచి సులువుగా చిక్కులు పెట్టే ప్రతి విధమైన పాపము, ప్రతి లోకానుసారమైనటువంటి ఆసక్తులన్నిటిని మనం తీసివేసి ప్రభువు వెంట నడిచినప్పుడే ప్రభువుని మహిమపరిచే జీవితాన్ని మనం జీవించగలం. అట్టి పరిశుద్ధ జీవితం జీవించడానికి ఈ ఉదయకాలముల మనల్ని మనం అప్పగించుకుందాం. క్రీస్తు మనస్సు కలిగి ఉండేందుకు మనల్ని మనం దేవునికి అప్పగించుకుందాం. ప్రభువు కార్యాలపై, ప్రభువు మందిరంపై ఆసక్తి నాలో తగ్గిపోతుంది ప్రభువా, మరి అట్టి మనస్సు నాకు ఇవ్వండి. ప్రభువుని ప్రేమించే మనస్సు, ప్రభువు కొరకు జీవించాలనేటువంటి తపన నా హృదయంలో నా కలగ చేయండి అని ప్రార్థన చేసుకుందాం, ప్రార్థిద్దాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములయ్యా. ప్రభువు కార్యాభివృద్ధి అందు మేము ఆసక్తి కలిగి ఉండాలని దేవుని వాక్యం చెప్తుంది నాయన. తండ్రి, ఈ దినమున మనిషి స్వార్థపరుడైపోయి ఉన్నాడు. ఎప్పటికీ తన సొంత కార్యాల గురించి ఆలోచిస్తున్నాడే కానీ ప్రభువు చేసిన మేలును మర్చిపోతున్నాడు. ప్రభు వల్ల పొందుకున్న తండ్రి ఆశీర్వాదకరమైన జీవితాన్ని మరిచి నైనా లోకానుసారమైన జీవితాల్లో నైనా తలమునకలవుతున్నాడు. దానివల్ల నైనా నష్టపోతున్నాడు, కష్టం కొని తెచ్చుకుంటున్నాడు, వ్యాధులు కొని తెచ్చుకుంటున్నాడు, సమస్యలు కొని తెచ్చుకుంటున్నాడు. అయ్యా, నష్టపోయిన తర్వాత ప్రభువుని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవా తండ్రి, మా సొంత కార్యముల కంటే నైనా ప్రభువు కార్యాలపై మాకు దృష్టి దయచేయండి. ప్రభువుని సంతోషపెట్టే విధంగా జీవించడం ఎలాగో మాకు నేర్పించండి. మేము జీవించే ప్రతి క్షణం కూడా అన్ని విషయాల్లో ఒక చిన్న నోటి మాటతో ప్రారంభించి మేము చేసే ప్రతి పెద్ద కార్యములలో కూడా నేను ప్రభువుని సంతోషపెట్టే విధంగా జీవించగలుగుతున్నానా అని పరీక్షించుకునే జ్ఞానము, అట్టి మనస్సు మాకు అనుగ్రహించండి తండ్రి. దాని ద్వారా మా జీవితాలు ప్రభువుకు మహిమకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.